అందరికీ నమస్కారం. నేను మీ Arun kumar guru swamy ని. అయితే మనకి భాద్రపద మాసం లోపల పౌర్ణమి తర్వాత వచ్చేటువంటి పదహైదు రోజులు కూడా పితృదేవతలకు సంబంధించినటువంటి దినాలు. అంటే మన వంశం లోపల గతించిన వారు, మన తల్లిదండ్రులు కానీ మన తాత వాళ్ళు కానీ ఎవరైనా సరే మన పెద్దలకు తర్పణాలు అర్పించవలసిన రోజులు ఈ పదహైదు రోజులు. ఎందుకంటే పూర్వము మరి ఈ పదహైదు రోజులే ఎందుకంటే పూర్వము కర్ణుడు మహాభారత యుద్ధం లోపల గెలిచిన తర్వాత వీరమరణం పొంది స్వర్గానికి వెళ్తుంటాడు. అయితే అక్కడ అక్కడ అతనికి ఆకలి అవుతుంటుంది, దప్పిక అవుతుంటుంది. అయితే అతడు ఏం తిందామన్నా కూడా ఆ వస్తువులు బంగారంగా మారిపోతుంటాయి. ఒక పండు తీసుకున్న బంగారంగా మారిపోతుంది. అదేవిధంగా నీరు తాదామన్నా నీరు కూడా బంగారంగా మారిపోతుంటుంది. అయితే అతడు ఎంతో చింతిస్తుంటాడు. అయితే అప్పుడు ఆకాశవాణి ఏమంటదంటే, ఓ కర్ణ, నీ జీవితం లోపల ఎన్నో దానాలు చేశావు, బంగారాలు దానాలు చేశావు, వస్తువులు దానాలు చేశావు, కానీ ఎన్నడూ కూడా అన్నదానం చేయలేదు. అదేవిధంగా నీ పితృదేవతలు కూడా నువ్వు తర్పణాలు ఇవ్వలేదు, అందుకోసం ఈ విధంగా అవుతుందని చెప్తారు. అయితే అప్పుడు కర్ణుడి యొక్క తండ్రి సూర్యుడు ఏమని సూర్యుడు ఏం చేస్తాడంటే, సూర్యుడు మిగిలిన దేవతలు కలిసి కర్ణుడిని మళ్ళీ భూలోకానికి పంపిస్తారు. అప్పుడు కర్ణుడు భూలోకానికి వచ్చి మరి ఎంతో అన్నదానాలు చేస్తాడు. అదేవిధంగా తన పితృదేవులకు తర్పణాలు సమర్పిస్తాడు. ఆ విధంగా సమర్పించిన తర్వాత మళ్ళీ స్వర్గానికి వెళ్తాడు. అక్కడ వెళ్ళిన తర్వాత స్వర్గానికి వెళ్ళిన తర్వాత ఆయనకు అన్ని విధాలుగా ఆకలి దప్పికలు అనేవి తీరుతాయి. కాబట్టి మన జీవితంలో ఎన్ని దానాలు చేసినా అన్నదానము, పితృదేవతలకు తర్పణాలు ఇవ్వడం వల్లనే మనకు గతించిన తర్వాత కూడా మనకు ఆకలి దప్పికనే తీరుతాయి. కాబట్టి మనం కూడా ఈ పదహైదు లోపల మన పితృదేవతలకు మరి వాళ్ళను తర్పణ వాళ్ళ తర్పణాలు సమర్పించాలని ఈ మహాలయ పక్షం రోజులు ఏర్పడ్డాయి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వామి శరణం, స్వామి శరణప్ప.